శ్రీ గురుభ్యో నమః. చాలామంది మంచి పనులు చేయాలి అంటే ఎలా అని ప్రశ్నిస్తూ ఉంటారు. అయితే మంచి పనులు అనేటటువంటివి పెద్ద ప్రత్యేకంగా ఉండవు అని గమనించండి. మనం ఉదాహరణకి రోడ్డు మీద బైక్ మీదో లేకపోతే కారులోనో వెళుతున్నప్పుడు అంబులెన్స్ అనేటటువంటిది వెళుతూ ఉంటుంది సైరన్ చేసుకుంటూ. అయితే అంబులెన్స్కి దారి ఇవ్వటమే సమాజ సేవ అని గమనించండి. ఇంతకు మించినటువంటి సమాజ సేవ ఏముంటుంది? ప్రమాదంలో ఉన్నవారు అంబులెన్స్లో ఉంటారు అని మనకు తెలుసు, కానీ అంబులెన్స్కి మనం దారి ఇవ్వము. ఈరోజు రోడ్డు మీద నడిచేటటువంటి విధానం ఇలా ఉంటుంది. మనం ప్రతి ఒక్కరం కూడా బాధ్యతాయుతంగా అంబులెన్స్ కనుక దారి ఇచ్చినట్లయితే క్షణాలలో కూడా ప్రమాదం జరగకుండా ఆ పేషెంట్కి ప్రాణదానం ఇచ్చిన వాళ్ళు అవుతారు. ఇంతకు మించినటువంటి సమాజ హితము ఏమీ ఉండదు అని గమనించి నడుచుకోండి. శుభం.